Guys, ఇక్కడ ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవరైతే సచివాలయాల ఉద్యోగులుగా వర్క్ చేస్తున్నారో వాళ్ళకి, అలాగే గ్రామ లేదా వార్డు వాలంటీర్లుగా పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారో, అలాగే రిజైన్ చేసినారో రిజైన్ చేసినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మనకి అధికారికంగా ఈ రోజు ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లో అయితే పబ్లిష్ కావడం అనేది జరిగింది. ఎటువంటి ఫేక్ ఇన్ఫర్మేషన్ అయితే కాదు, మనకి జెన్యున్ గా వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. అది కూడా కూటమి ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్ లో పబ్లిష్ అయింది కాబట్టి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అనేది మనము ట్రస్ట్ అయితే చేయొచ్చు. ఇక్కడ వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే సచివాలయాలను ఏం చేద్దామని చెప్పేసి ఒక ఆర్టికల్ తో న్యూస్ అనేది పబ్లిష్ అయింది. ప్రజెంట్ ఎవరైతే ఈ యొక్క సచివాలయంలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు ఉన్నారో వాళ్ళకి సంబంధించి ఇక్కడ మనకి కూటమి ప్రభుత్వం అయితే వాళ్ళని ఏం చేయాలి, సచివాలయాలని ఏం చేయాలి, అసలు ఎలా ప్రక్షాళన చేయాలి అని చెప్పేసి దీని మీద తర్జన భర్జన అయితే పడుతుంది. మానవ వనరుల సద్వినియోగం దిశగా ఆలోచన అని చెప్పేసి కూడా ఇక్కడ ఇన్ఫర్మేషన్ అనేది ఉంది. అలాగే మనకి ఇక్కడ చూస్తే పని తక్కువ మంది ఎక్కువ, అంటే మనకి ఎవరైతే వర్క్ చేసినటువంటి వాళ్ళు ఉన్నారో ప్రజెంట్ వాళ్ళకి పని అనేది చాలా తక్కువగా ఉంది, కానీ మెంబర్స్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. సో దీని ద్వారా ఏంటంటే వాళ్ళకి గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి సాలరీ, అంటే మనకి ఎంత మెంబర్స్ ఉండాలో అంత మెంబర్స్ ఉంటే గవర్నమెంట్ మీద సాలరీకి సంబంధించి బడ్జెట్ పరంగా ఎక్కువ భారం అనేది పడదు. దీని ద్వారా ఏంటంటే ఎక్కువ మందిని కేటాయించడం వల్ల ఆ యొక్క గవర్నమెంట్ బడ్జెట్ కి సంబంధించి అయితే ప్రాబ్లం అయితే అవుతుంది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్ స్టేట్ లో ఒకటి పాయింట్ ఇరవై ఆరు లక్షల మందికి ప్రతి సంవత్సరం కూడా నాలుగు వేల కోట్ల రూపాయలే జీతాలకైతే అందిస్తున్నారు. అందుకోసం మనకి సపరేట్ గా వాలంటీర్ల కోసం మరో రెండు వేల కోట్ల రూపాయలనైతే బడ్జెట్ కింద అయితే కేటాయిస్తున్నారు. కూటమి ప్రభుత్వం ప్రజెంట్ వర్క్ చేస్తున్నటువంటి ఒకటి పాయింట్ ఇరవై ఆరు లక్షల మంది సచివాలయ ఉద్యోగుల సేవలని సద్వినియోగం చేసుకోవడం ద్వారా ప్రజలకి ఉత్తమ సేవలు అందించాలన్నటువంటి లక్ష్యంతో అయితే ప్రయత్నాలు అయితే ప్రారంభించింది. గ్రామ వార్డు సచివాలయాలు, గ్రామీణ పట్టణ స్థానిక సంస్థలు, వాలంటీర్లు ఈ మూడు వ్యవస్థలను కలిపి ఒక పటిష్టమైనటువంటి వ్యవస్థని రూపకల్పన చేయాలని చెప్పేసి సర్కార్ అయితే భావిస్తుంది. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే ప్రజెంట్ ఏవైతే గ్రామ వార్డు సచివాలయాలు ఉన్నాయో వాటిని, అలాగే గ్రామీణ పట్టణ స్థానిక సంస్థలు, అలాగే వాలంటీర్లు, ఈ మూడు వ్యవస్థలను కలిపి ఒక వ్యవస్థ అనేది, ఒక పటిష్టమైనటువంటి వ్యవస్థ అనేది ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈ యొక్క ప్రజెంట్ ఏదైతే కూటమి ప్రభుత్వం ఉందో ఆ యొక్క ప్రభుత్వం అయితే దాని మీద ఆల్రెడీ దీనికి సంబంధించి అయితే ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. సో దీనికి సంబంధించి ఒక ఏమంటారు మనకు ఒక కమిటీని కూడా వేసేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ చూడండి, స్థానిక సంస్థల ప్రతినిధులకి పెద్దపీట వేయాలని చెప్పేసి అయితే నిర్ణయించింది. అందుకోసం ఏ ఏ గ్రామాల్లో ఎంత జనాభా ఉన్నారు, ఆ జనాభాకి పంచాయతీ కార్యాలయంలో అందించాల్సినటువంటి సేవలేంటి, అందుకు అవసరమైనటువంటి సిబ్బంది తదితర వివరాలు సేకరించాల్సినటువంటి అవసరం ఉంది.
తద్వారా మానవ వనరులను వృధా చేయకుండా సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి అయితే ప్రభుత్వం నిర్ణయించింది. కొత్త ప్రభుత్వంలో ఆయా శాఖల ఉన్నతాధికారులు కుదురుకున్న తర్వాత ఆ మేరకు అధ్యయనం చేపట్టి ప్రక్షాళన చేయాలనేటువంటి యోచనలో ఈ యొక్క కొత్త ప్రభుత్వం అయితే ఉంది. అయితే నగదు పంపిణీలో విధులతోనే సరి అని చెప్పేసి కూడా ఇక్కడ ఆర్టికల్ అయితే వచ్చింది. అదేంటంటే గ్రామ వార్డు సచివాలయాల్లో పనిచేసినటువంటి ఒకటి పాయింట్ ఇరవై ఆరు లక్షల మందికి ఏటా మనకి ఎంత ఖర్చు అవుతుందంటే నాలుగు వేల కోట్ల రూపాయల అమౌంట్ అనేది వీళ్ళ సాలరీస్కి చెల్లిస్తున్నారు. వీరు కాకుండా మనకి వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో రెండు పాయింట్ ఐదు లక్షల మందికి వాలంటీర్లకి గౌరవ వేతనం కింద పదిహేను వందల అరవై కోట్లు, వారికి ఇన్సెంటివ్స్ల పేరుతో మరో నాలుగు వందల కోట్లు, దీంతో పాటు ఇవన్నీ కలుపుకుంటే ఆరు వేల కోట్లు గ్రామ వార్డు సచివాలయాల సిబ్బంది వాలంటీర్ల కోసం ప్రభుత్వం అయితే ఖర్చు చేస్తుంది. వైసీపీ ప్రభుత్వంలో ఎక్కువగా నగదు బదిలీ పథకాల కోసం వారిని ఉప ఉపయోగించుకోవడం జరిగింది. అంటే వీళ్ళు ఓన్లీ జస్ట్ ఈ యొక్క నగదు బదిలీకి సంబంధించినటువంటి పథకాలకి ఏవైతే ఉంటాయో వాటికి మాత్రమే వీళ్ళు వర్క్ చేశారు. జగన్ ఇచ్చామని చెప్పుకున్నటువంటి ఏదైతే రెండు పాయింట్ ఐదు లక్షల కోట్ల నగదు బదిలీ పంపిణీ కోసమే వారు పనిచేయడం అయితే జరిగింది. అయితే ఈ యొక్క గత ఐదేళ్లలో రెండు పాయింట్ ఐదు లక్షల కోట్ల పంపిణీ కోసం సుమారు ముప్పై వేల కోట్లు సచివాలయ వ్యవస్థపై ఖర్చు చేయడం అయితే జరిగింది. వారిని సక్రమంగా వినియోగించి ఉంటే అత్యుత్తమ ఫలితాలను సాధించేటువంటి అవకాశం అయితే ఉండేది. ఆ మేరకు వైసీపీ ప్రభుత్వం చర్యలు తీసుకోకపోవడంతో ఉద్యోగులు, వాలంటీర్ల సేవలు అనేవి నిర్వీర్యం కావడం జరిగింది అని చెప్పేసి కూడా ఇక్కడ మనకి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. అయితే ఒక జాబ్స్ కి సంబంధించి ఏదైతే గ్రామ లేదా వార్డు వాలంటీర్ కి సంబంధించి ఎవరైతే వర్క్ చేస్తున్నారో వాళ్ళకి సంబంధించి ప్రజెంట్ వాళ్ళు ఖాళీగా ఉన్నారు. మనకి కొత్త నోటిఫికేషన్ వస్తుందంటే మనకి కొత్త నోటిఫికేషన్ వచ్చేటువంటి అవకాశమే లేదు. ఎందుకంటే మనకి ఈ యొక్క ఏదైతే వ్యవస్థ ఉందో ప్రజెంట్ సచివాలయ వ్యవస్థ అవ్వచ్చు, వాలంటీర్కి సంబంధించి అవ్వచ్చు, వీటన్నిటిని కూడా కలిపి ఒక ప్రక్షాళన చేసేసి దాన్ని ఒక సమిష్టిగా ఒక మంచి ఒక సిస్టమేటిక్ వేలో దాన్ని ఒక వ్యవస్థగా మార్చాలని చెప్పేసి అయితే ఈ యొక్క కొత్త గవర్నమెంట్ అయితే యోచిస్తుంది. సో దాని తర్వాత మనకి ఏదైనా వేకెన్సీస్ ఉంటే నోటిఫికేషన్ అనేది వచ్చేటువంటి అవకాశం అనేది ఉంటుంది. అంతే తప్ప మనకి ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి సిచ్యువేషన్లో మాత్రం ఎలాంటి నోటిఫికేషన్ అనేది వచ్చేటువంటి అవకాశమే లేదు. క్వాలిఫికేషన్స్ గురించి అయితే మళ్ళీ మనకి అడగొద్దు, ఎందుకంటే మనకి ప్రజెంట్ ఉన్న వాళ్ళే ఖాళీగా ఉన్నారు. మనకి కొత్త నోటిఫికేషన్ అయితే వచ్చి మనకి ఎక్స్పెక్ట్ చేయలేం. ఎందుకంటే మనకి ప్రజెంట్ ఏదైతే వ్యవస్థ ఉందో దీనిలోనే మనకి ప్రక్షాళన చేయాలని చెప్పేసి అయితే యోచిస్తున్నారు. ప్రజెంట్ ఎవరైతే ఖాళీగా ఉన్నటువంటి వాలంటీర్లు ఉన్నారో వాళ్ళని ఏంటంటే ఈ యొక్క స్థానిక సంస్థలకి సంబంధించినటువంటి వర్క్స్ అనేవి అప్పగించాలని చెప్పేసి అయితే గవర్నమెంట్ అయితే యోచిస్తుంది. ప్రజెంట్ ఉన్నటువంటి వ్యవస్థ అంతా కూడా గందరగోళ వ్యవస్థ అనేది ఉంది అని చెప్పేసి చెప్తున్నారు. ఎందుకంటే మనకి ఈ సచివాలయాల్లో పద్నాలుగు రకాల సచివాలయాల ఉద్యోగాలు ఉంటాయి. అందులో ప్రతి శాఖ ఉద్యోగాలకు ఏదో ఒక ప్రాబ్లం అనేది ఉంది. మహిళా పోలీస్ ఏం విధులు నిర్వహిస్తున్నారో వాళ్ళకే తెలియదు. రికార్డ్ అసిస్టెంట్ స్థాయి పోస్ట్ కి గ్రూప్ వన్ స్థాయి పరీక్షలు నిర్వహించి ఎంపిక చేయడం అనేది జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా రకాల ప్రాబ్లమ్స్ అనేవి ఉండడం అనేది జరిగింది.
ఇంకోటి ఏంటంటే వైసీపీ కార్యకర్తలని గ్రామ వార్డు వాలంటీర్లుగా నియమించి సమాజం మీదకి వదిలేశారనేటువంటి విమర్శలు కూడా వెల్లువెత్తాయి. గ్రామ వార్డుల్లోని కుటుంబాల గుట్టుని రెండు రెండున్నర లక్షల మంది వాలంటీర్ల చేతులు పెట్టి ప్రభుత్వం చోద్యం చూసింది. ప్రజలకు జవాబుదారీగా ఉండాల్సినటువంటి వ్యవస్థని వైసీపీ కార్యకర్తల కనుసరణలోకి నెట్టేసిన నెట్టే నెట్టేయడం అనేది జరిగింది. అంతేకాకుండా ఇక్కడ చూస్తే లక్ష మంది సచివాలయాల ఉద్యోగాలను వాలంటీర్లకు రిమోట్ కంట్రోల్గా అయితే మార్చేశారు. అయితే ప్రజెంట్ ఇక్కడ మనకి ఏదైతే చెప్పినటువంటి కాంట్రాక్ట్ ఉద్యోగులుగా మారుస్తారా అని చెప్పేసి అయితే ఇక్కడ చూస్తే ఇక్కడ మనకి ప్రజెంట్ సిచ్యువేషన్ చూస్తే మనకి కొత్త వ్యవస్థ అనేది వచ్చిన తర్వాత కాంట్రాక్ట్ ఉద్యోగులుగా కొంతమందిని సిబ్బందిని నియమించి సంక్షేమ కార్యక్రమాల అమలుకు వినియోగించాల్సినటువంటి అవసరం అయితే ఉంది. అంటే మనకి కొత్త నోటిఫికేషన్ అనేది రావచ్చు, లేదు అంటే ఉన్న వాళ్ళనే మనకి ఎవరైతే సచివ ఇప్పుడు ప్రజెంట్ ఎవరైతే వాలంటీర్గా ఉన్నారో వాళ్ళని మనకి కాంట్రాక్ట్ కింద మార్చేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాకపోతే మనకి సాలరీ ఏదైతే ఉంటుందో సాలరీ అనేది ఇంక్రిమెంట్ చేసేటువంటి అవకాశం కూడా ఉంటుంది. సో మనకి ప్రీవియస్ గవర్నమెంట్లో ఏంటంటే ఫైవ్ థౌజండ్ రూపీస్ ఇచ్చేవారు కదా, దాన్ని మనకి ప్రజెంట్ టెన్ థౌజండ్ రూపీస్ అయితే ఇస్తున్నారు. ఇంతే కాకుండా మనకి స్థానిక సంస్థలకి సంబంధించినటువంటి వర్క్స్ అనేవి అప్పగించబోతున్నారు. ఇందులో మనకి చాలా రకాల మార్పులు అయితే చేయబోతున్నారు. ఈ రోజు మనకి అధికారికంగా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. సో ఇక సచివాలయ వ్యవస్థను అయితే మార్చబోతున్నారు. అలాగే వాలంటీర్లకి సంబంధించి కూడా ఒక వీటన్నిటిని కూడా కలిపి ఒక వ్యవస్థలో మార్పులు తీసుకురావాలని చెప్పేసి అయితే గవర్నమెంట్ అయితే యోచిస్తుంది. కొత్త నోటిఫికేషన్ కి సంబంధించవచ్చు. ఇంకా మీకు దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా కూడా వీడియో అయితే చేస్తాను. ఎవరైతే వర్క్ చేసినటువంటి వాళ్ళు ఉన్నారో ఈ యొక్క సచివాలయాల ఎంప్లాయీస్ అవ్వచ్చు, ఈ యొక్క వాలంటీర్లు అవ్వచ్చు, మిమ్మల్ని తీసివేయడం అనేది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండదు. దాని గురించి చెప్తామని ఈ యొక్క వీడియో అయితే చేస్తున్నాను. ఎవరు కూడా టెన్షన్ పడాల్సినటువంటి అవసరమే లేదు. మిమ్మల్ని ఎవరిని కూడా జాబ్లో నుంచి అయితే తీసివేయరు. మీకు వేరే శాఖ కేటాయించి దానికి సంబంధించినటువంటి వర్క్స్ అనేవి అప్పగిస్తారు తప్పితే మిమ్మల్ని జాబ్లో నుంచి అయితే తీసివేయడం అనేది ఉండదు. ఎవరైతే ఒక ప్రజెంట్ జాబ్ చేస్తున్నారో కా యొక్క వాలంటీర్లుగా ఉన్నారు వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా మీ మిత్రులకు కూడా ఈ యొక్క వీడియోని అయితే షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. దీనిపై మీ యొక్క అభిప్రాయాన్ని కూడా నాకు కామెంట్ రూపంలో అయితే తెలపండి. Thank you friends, have a nice day.